నల్గొండ కార్పొరేషన్‌లో మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తరఫున రోడ్ షో నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో ఇతర పార్టీల అభ్యర్థులు గెలవడం వలన ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉండదన్నారు. ఆ పార్టీల వల్ల సమస్యలు పరిష్కారం కావని, అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు, కాలనీలో అభివృద్ధి పనులు సాగుతాయని చెప్పారు. డివిజన్లలో ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తానని చెప్పారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి.
ప్రాధేయపడుతున్నది. నేను కూడా ఆమె తరఫున మీకు దండం పెట్టి చెప్తున్నా, ఇవాళ మీకు మంత్రిగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పూర్తి సపోర్టు మీ వార్డు మీద ఉంటుంది. మీ వార్డుని ప్రత్యేకంగా దత్తత తీసుకొని మీ వార్డు అంటే ఏందో చూపించే 6 నెలలలోపే మళ్ళా మీరే అనుకుంటారు మంచి కౌన్సిలర్ వచ్చిందా మాకు సంతోషి అని చెప్పి అనుకునే విధంగా చేసి చూపిస్తానని మీ అందరి ముందర ప్రతిజ్ఞ చేస్తూ మీ అందరి మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నా. ఎందుకంటే నాయకులు పెద్దోళ్ళు ఉండొచ్చు, చిన్నోళ్ళు ఉండొచ్చు, కానీ ఆయన వెనక ఎవరైనా ఉన్నారు కదా, ఎమ్మెల్యే, మినిస్టర్, మంత్రి అవతల వెనక ఉన్నారా? ఉన్నారా అవతల వెనక? మరి ఆయన గెలిచి ఏం చేస్తాడు? పోయిన 5 ఏళ్ళు గెలిచి ఒక మోరైనా కట్టిండా? ఒక ఇల్లైనా తెచ్చిండా? ఏం తెలియదు. మన సంతోష్ చెప్తేనే 20 ఇల్లు ఇచ్చినా 20 ఇళ్ళకు కోటి రూపాయలు అయ్యింది. మరి ఇప్పుడు చెప్పింది నాకు మా వార్డులో పేదోళ్ళు ఎక్కువ సార్, ఎట్లనే చేసి నేను అందరి కాళ్ళు పట్టుకోవాలన్నా గెలిచి వస్తా, 200 ఇల్లు కావాలని. ఇప్పటి వరకు 45 మందిలో ఏ కార్పొరేటర్ అభ్యర్థి కూడా నన్ను అడగలే. కారు ఎక్కగా ఒకటే అడిగింది, మా దగ్గర పేదోళ్ళు లేదు సార్, 200 ఇల్లు అంటే నేను ఒకటే చెప్పిన, సంతోషి తప్పకుండా ఈసారి నువ్వు గెలుస్తున్నావు, పేదోళ్ళ ఆశీర్వాదం పెద్దోళ్ళ ఆశీర్వాదంతో నువ్వు గెలుస్తున్నావు, తప్పకుండా మొదటి విడతలో 2 నెలల్లో 105, 100 అంటే ఒక్కొక్కటి 5 లక్షల ఇల్లు, 5 లక్షల ఇల్లు అంటే 5 కోట్ల రూపాయలతోని గెలిచిన 15 రోజుల లోపే మీరు ఇళ్ళ పేరు రాసియండి, శాంక్షన్ చేపించి ముగ్గు పోపించి నేను మేయర్ గారు, కలెక్టర్ గారు, కార్పొరేటర్ గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి మీ ఇల్లు కట్టించే బాధ్యత నాది. ప్రాధేయపడుతున్నది. నేను కూడా ఆమె తరఫున మీకు దండం పెట్టి చెప్తున్నా, ఇవాళ మీకు మంత్రిగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పూర్తి సపోర్టు మీ వార్డు మీద ఉంటుంది. మీ వార్డుని ప్రత్యేకంగా దత్తత తీసుకొని మీ వార్డు అంటే ఏందో చూపించే 6 నెలలలోపే మళ్ళా మీరే అనుకుంటారు మంచి కౌన్సిలర్ వచ్చిందా మాకు సంతోషి అని చెప్పి అనుకునే విధంగా చేసి చూపిస్తానని మీ అందరి ముందర ప్రతిజ్ఞ చేస్తూ మీ అందరి మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నా. ఎందుకంటే నాయకులు పెద్దోళ్ళు ఉండొచ్చు, చిన్నోళ్ళు ఉండొచ్చు, కానీ ఆయన వెనక ఎవరైనా ఉన్నారు కదా, ఎమ్మెల్యే, మినిస్టర్, మంత్రి, అవతల వెనక ఉన్నారా? ఉన్నారా అవతల వెనక? మరి ఆయన గెలిచి ఏం చేస్తాడు? పోయిన 5 ఏళ్ళు గెలిచి ఒక మోరైనా కట్టినా?